హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మామిడికాయ చట్నీ పెడుతున్నా. ఇగో మామిడికాయ చట్నీకి కావాల్సినవి మామిడికాయలు. ఈ చెట్టు మీదకించి తెంపుకొచ్చినాయండి. మా కూతురు వాళ్ళ ఇంటికాడ తెంపుకొని వచ్చినట్టు మామిడికాయలు ఒక 20 కాయలు తెచ్చినాం మేము. ఇగో ఇప్పుడు వాటర్లో వేస్తున్నా. మంచిగా వాటర్ నానబెట్టుకోవాలండి. పొద్దున్నే నానబెట్టేసి మధ్యాహ్నం అన్న సాయంత్రం వరకు చేసుకోవచ్చు మామిడికాయ చట్నీ. నానితే ఏంటంటే మంచిగా ఉంటుంది పచ్చ. నానబెట్టుకోవాలి, తూడ్చుకోవాలి. నానిన తర్వాత చట్నీ పెట్టేటప్పుడు తూడ్చుకోవాలి అన్నట్టు. ఇగో అల్లము, అల్లం అంతా మంచిగా నానబెట్టేసి పొట్టు గీకేసి పెట్టుకున్నానండి. ఎల్లిపాయలు, అల్లము ఇవన్నీ కట్ చేసి, అల్లం గిట్ట కట్ చేసి మిక్సీకి వేసుకున్నా. మంచిగా కడిగేసి ఇగో ఇదంతా పొట్టు తీసి పెట్టుకున్నా చూడండి. ఇట్లా పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుందండి మామిడికాయ చట్నీ. ఇవి కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసులు కట్ చేసి మిక్సీకి వేసుకోవాలి అన్నట్టు. ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని ఎల్లిపాయలన్నీ ఎండకు పెట్టుకొని మంచిగా ఒలిసేసుకున్న పొట్టు ఇవంతా ఒలిసేసుకొని ఎల్లిపాయలు తీసి పెట్టుకోవాలి. మిక్సీకి వేసుకోవాలి ఇవి పొట్టంతా తీసినాక విడివిడిగా వేసుకోవాలండి మిక్సీకి. ఇప్పుడు ఏంటంటే అల్లము అలాగా మిక్సీకి వేసుకోవాలి, ఎల్లిపాయలు అలాగ వేసుకోవాలి అన్నట్టు. ఇది అల్లం చట్నీ అంటారు మామిడికాయ. ఇగో అల్లము మిక్సీకి వేస్తున్నా చూడండి, ఎంత బాగుంటుందండి ఎండాకాలం సీజన్లో ఈ మామిడికాయలు వచ్చుడు, చట్నీ పెట్టడము. సంవత్సరం పాటు ఇది నిలువ ఉండే పచ్చడనండి. ఇగో మిక్సీకి ఎల్లిపాయలు గిట్ట వేస్తున్నా. అల్లం వేసినాక మిక్సీకి వేసుకుంటున్నా. మా మన్మడు వేస్తుండు చూడండి ఎల్లిపాయలు. నేను వేస్తానని వచ్చిండు మా మన్మడు. నాని నేను వేస్తాను వేసిండు. ఇగో మిక్సీకి వేసిన ఎల్లిగడ్డ, అల్లము ఎల్లిగడ్డ మిక్సీకి వేసుకున్నాక మా ఆయన మామిడికాయలు కొడుతుండు. అన్ని మామిడికాయలు కొట్టిపించినామండి. నానబెట్టినవి మంచిగా తూడ్చుకొని ఇట్లా పచ్చళ్ళు కొట్టుకున్నాం అన్నట్టు మామిడికాయ పచ్చళ్ళు. అవన్నీ మంచిగా తూడ్చుకొని కొలత లెక్క చేసిందండి నేను చట్నీ. 4 డబ్బాలకు ఒక డబ్బా కారము, ఆవపొడి కొంచెం అన్నీ కలిపి, కానీ ఇది అల్లం చట్నీ కదా, ఆవపొడి కొంచెం వేసుకున్నా. ఇవన్నీ మామిడికాయ పచ్చళ్ళు కొట్టి పెట్టినాక తుడుచుకొని మంచిగా పక్కకు పెట్టుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి కొట్టుకోవాలి. మళ్ళా తుడుచుకోవాలండి ఇట్లా బట్టలు వేసి మంచిగా తుడిచి పెట్టుకుంటే ఖరాబ్ కాదు చట్నీ. లేకుంటే సంవత్సరం పాటు నిలువ ఉండదండి. ఆరబెట్టుకోవాలి తుడుచుకొని.
ఇగో అన్నీ కొలుసుకుంటున్నా చూడండి డబ్బాతోటి. ఇది జీలకర్ర మెంతుల పొడి. ఆ డబ్బాతోటి నాలుగుకి ఒకటి. అది మిస్ అయిపోయిందా? కొలిసినట్టు నాలుగు డబ్బాలు. జీలకర్ర, మెంతులు, ఆవాలు కొన్ని ఇవన్నీ పౌడర్ చేసుకోవాలండి. 2 స్పూన్ల జీలకర్ర వేసిన, ఇగో ఒక స్పూన్ సగము అది మెంతులు, ఇవి ఒక కప్పెడు ఆవాలు వేపుకోవాలి. ఇవన్నీ పచ్చి డైరెక్ట్ వేయచ్చు, ఆవాలు ఇట్లా వేయించుకొని కొన్ని వేయాలన్నట్టు. డైరెక్ట్ గిట్ట వేసుకున్నా ఒక గ్లాస్ అయింది అది ఆవ పొడి. ఇగో ఇవన్నీ మిక్స్ పట్టుకోవాలండి, సన్నగా పౌడర్ చేసుకోవాలి. ఇట్లా కొలతలతోటి పెడితే ఖరాబ్ అస్సలు ఖరాబ్ కాదండి చట్నీ. ఎంత బాగా పెడతానో నేనైతే అల్లం చట్నీ చాలా బాగుంటుంది. ఆవది, అల్లంది, నువ్వులది. ఇగో ఈ గ్లాసుడు ఆవాలు ఇవి వేయించని డైరెక్ట్ పొడి చేసుకోవాలన్నట్టు. ఆ గ్లాస్ ఆవాలు మనం ఆవా చట్నీ పెట్టుకుంటేనేమో ఆవాలు ఎక్కువ వేసుకోవాలి. ఇగో ఆవాలు ఇవి డైరెక్ట్ పొడి కొట్టేస్తున్నాను చూడండి. ఇది ఆవా పొడి. ఆవాల పొడి కొట్టుకున్నాక ఇవన్నీ మామిడికాయ పచ్చడి ఇవన్నీ అన్ని పొడులు కొట్టుకున్నానండి. జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ కొలుసుకోవాలి డబ్బాతోటి. 4 డబ్బాలకు ఒక డబ్బా కారము, సాల్ట్ కానీ ఒక్కొక్క డబ్బా వేయాలన్నట్టు. ఇవి 4 డబ్బాలకు ఎక్కువైనాయి, కొన్ని కొంచెం ఎక్కువనే వేసినట్టు కారం గిట. ఇక 2 ఇవి మంచి కాయనండి. కాయ మంచిగా ఉంటేనే బాగుంటుంది చట్నీ గిట. 3 అయినాయి, ఇప్పుడు 4. ఇది మా కూతురు వాళ్ళ ఇంటికాడ తెచ్చినాం కాయలు. తెల్లగా లోపల తెల్లగా మంచిగా ఉండాలి, కాయ గిట పులుపు మంచిగా ఉండాలి. ఇంకా కొంచెం ఎక్కువైనాయి, ఒక డబ్బా సగం అయిన ఉండే. ఇక 4 డబ్బాలు పోయాంగా ఇంకొక డబ్బా సగం అయినాయి. ఇట్లా కొలుసుకోవాలనండి బాగా అయితే చట్నీ. అసలు ఇక కరెక్ట్ కొలత ఉంటుంది. ఇట్లా పెట్టుకుంటే ఇంత ఖరాబ్ కాదు ఇక చట్నీ గిట. నా చట్నీ అంటే అందరు ఇష్టపడతారండి మా ఇంట్లో ఎవరైనా బాగా. ఇది నూనెనండి, పల్లి నూనె.
పల్లి నూనె, మంచి పల్లి నూనె పోస్తున్నా. వేరే నూనెలు వేయం మేము, పల్లి నూనె కానీ కొంతమంది నువ్వుల నూనె వేస్తారట, కానీ మేము పల్లిదే వేస్తామండి. ఇగో స్టవ్ మీద కడాయి పెట్టుకున్నా. పెట్టుకొని నూనె మంచిగా వేడి కావాలి. వేడి అయినాకనే జీలకర్ర ఆవాలు పోపుకి వేయాలి అన్నట్టు. ఆవాలు జీలకర్ర ఆవాలు తాలింపులా వేయాలి. 1 కేజీ పట్టిందండి ఆయిల్. కేజీ పోస్తే మంచిగా కరెక్ట్గా అయింది. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. చట్నీ ఉందంటే వారం 15 రోజుల దాకా చట్నీతోటే తింటామండి మేమైతే. ఇది మామిడికాయ చట్నీ ఎంత ఇష్టంగా తింటామో. ఇక రోజు అదే ఏ కర్రీ చేసినా నచ్చదు, చట్నీ అంత బాగుంటుంది. చట్నీ పెట్టుకుంటే కొత్తగా ఉన్నప్పుడు అంతా అదే చట్నీతోటే తింటాం అందరం, పిల్లలు కానీ మేము కానీ మామిడికాయ చట్నీతోటే తింటాం. ఇక వేడి కావాలనండి. ఇది వేడి అయినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే అందరికీ ఈజీగా ఉంటుందండి. ఇగో జీలకర్ర వేస్తున్నా నేను. జీలకర్ర కొంచెం వేగినట్టు కాగానే ఆవాలు గిట్ట వేసుకోవాలి. పొంగు వస్తుంది. ఇది పల్లి కదనండి, ప్యూర్ పల్లి నూనె. పొంగు బాగా పొంగు వస్తుంది చూడండి. ఇవి కొంచెం వేగినట్టు కాగానే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఏంటంటే చిత్తుతుంటాయి, పటపట అంటుంటాయి, చిత్తుతాయి అవి, తొందరగా వేగిపోతాయి ఆవాలు. ఇగో ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు పక్కకు పెట్టుకున్నాం ఒక చిన్న కప్పెడు. ఇవి నాటు ఆవాలండి. ఇది ఊళ్ళో పొలంలో పండినాయి. మా కోడలు వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో వాళ్ళ తాన పొలం ఉంది, పొలంలోకించి తెచ్చిర్రు ఈ ఆవాలు. చాలా బాగున్నాయండి ఆవాలు. ఘాటు గిట కొంచెం వేసినా మంచి ఘాటు ఉంది. ఆవ చట్నీకి అయితే చాలా బాగుంటాయి. ఇగో నూనె మంచిగా వేగినాక చల్లారాలి. కొంచెం గోరెచ్చగా ఉండగానే కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి ఆయిల్లో, బాగుంటుంది. నేను గోరెచ్చగా ఉన్నప్పుడు వేస్తాను. ఇగో ఇది కొంచెం చల్లారినంది ఇక. అన్నీ వేగిపోయినాక ఇది చల్లారుతుంది ఇక. చల్లారినాక కొంచెం గోరెచ్చగా ఉన్నాక పసుపు అల్లం ఎల్లిగడ్డ వేయాలి. పసుపు ఏంటంటే మాడినట్టు అవుతుంది బాగా వేడి ఉన్నప్పుడు వేస్తే. ఇట్లా వేస్తేనే బాగుంటుంది.
ఇగో సాల్ట్ గిట్ట ఇది దొడ్డుదండి, దొడ్డు దాన్నే మిక్సీ పడుతున్నాము. ఈ మిక్సీకి వేసుకొని వేసుకున్నాం అన్నట్టు. ఇప్పుడు అన్నీ కొలతతోటి కొలుసుకోవాలి. నాలుగుటికి ఒకటి పోస్తున్నానండి కారము. ఇంట్లో పట్టించిన కారమే, మా కోడలు వాళ్ళ ఊళ్ళో పట్టించారు, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ అక్కడనే తీసుకొని మిరపకాయలు ఎండబెట్టి మంచిగా పొడి పట్టించారు. అవి వాళ్ళ గుంటూరు కాయలు గిట్ట ఉన్నాయి కలిసినాయి. ఇది ఒక కప్పు, ఒక డబ్బా ఒక కప్పు వేసిన. ఎక్కువ అయింది కదనండి, మీ మామిడికాయలు ఎక్కువ అయినాయి కదా అందుకే అట్లా. ఇది ఒక డబ్బా సాల్టు. ఇక జీలకర్ర మెంతులు అది చిన్న గ్లాస్ అడేసిన కదా, ఆవాలు ఒక గ్లాస్ వేసుకుని ఇది జీలకర్ర మెంతుల పౌడర్ అండి. ఇవన్నీ కలుపుకోవాలి. ఇక ఇవన్నీ కలిపి ఆ నూనె చల్లారినాకనే పోయాలండి. ఎక్కువ వేడి ఉన్నప్పుడు పోస్తే నల్లగా అవుతుంది చట్నీ గిట. అల్లం ఎల్లిగడ్డ గిట్ట ఇగో కొలతతోటి వేసుకోవాలన్నట్టు. నేను ఇగో నూరి పెట్టుకుంది ఇది అల్లము, అల్లం కొంచెము, ఇక ఎల్లిగడ్డ, ఇది అల్లం ఎల్లిగడ్డ. మనం అల్లం ఎంత వేస్తామో ఎల్లిగడ్డ గిట అంత వేయాలి, సమానంగా కొలిసి. ఇట్లా చేయితోటి వేసినా కానీ సమానం తీసుకొని వేయాలి. పసుపు ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి అన్నట్టు. ఫస్టే ఆయిల్ వేయకముందే కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేదాకా కలిపి ఆయిల్ చల్లారినాక పోసుకోవాలండి. ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకోవాలి. అది కలపాలి అన్నట్టు. ఎక్కువ వేడి ఉన్నప్పుడు వేస్తే పటపటాన్ని మాడిపోతుంటుంది. ఇది గోరెచ్చగా ఉన్నప్పుడే వేసిన నేను. కొంచెం వేసిన అల్లం ఎల్లిగడ్డ ఇట్లా నులుగులా వస్తుంది చూడండి, పొంగు పొంగు వస్తుంది కొంచెం. అది మొత్తం చల్లారినాక కొంచెం గోరెచ్చగా ఉండగానే పోయాలండి ఆయిల్. కొంతమంది పచ్చిదే వేస్తారు ఆయిల్, కానీ మేము పచ్చిది వేయమండి. మా తెలంగాణలో ఎవరైనా వేడిదే వేసేస్తారు, చల్లారుస్తారు. వేడి తాలింపు గిట్ట చేసినాకనే చల్లారుస్తారు. డైరెక్ట్ పోసిన దానికి ఈ దానికి చాలా ఫరక్ ఉంటుందండి. ఇట్లా తాలింపు పెడితే ఎంత బాగుంటుందో టేస్ట్. ఒక్కసారైనా ఇట్లా చేసుకొని చూడండి మీరు, ఎంత బాగుంటుందో ఇట్లా చేస్తే చట్నీ. ఈ టేస్టే వేరుంటుందండి. పచ్చి ఆయిల్ పోస్తే చూడండి మీరు, ఇది చూడండి ఎంత బాగుంటుందో. ఈ తాలింపు పెట్టింది చాలా రుచిగా ఉంటుంది. ఇగో ఎల్లిపాయలు ఒలిచి పెట్టుకుని ఎల్లిపాయలు గిట్ట వేసుకున్నానండి. ఎల్లిపాయలు వేసుకుంటే గిట్ట బాగుంటుంది. ఇందులో ఏంటంటే అవి ఎల్లిపాయలు గిట్ట పుల్లగా అయిపోతాయి మామిడికాయకు. ఇప్పుడు అంతా కలుపుతున్నా, ఆయిల్ గిట్ట వేసి కలుపుతున్నా చూడండి. కలిపితేనే అంతా కలిసిపోతుంది అన్నట్టు.
ఇప్పుడు ఆయిల్ తెచ్చి వేసుకోవాలి. చల్లారిపోతుంది. చల్లారిపోయింది చూడండి, ఆయిల్ వేస్తున్నాం ఇప్పుడు. అంతా పోసి కలిపేసేయాలి అన్నట్టు. ఆ జీలకర్ర ఆవాలు అవన్నీ వేగినవి ఉంటాయి కదా, ఇదంతా పోసి కలిపేస్తున్నాం చూడండి. ఇట్లా కలపాలి. ఇది గిట్ట మంచిగా కలవాలి. కలిసిన తర్వాత ముక్కలన్నీ వేసి కలుపుతామండి మేము. కొంతమంది ఏమో ముక్కలకే కారం ఉప్పు అన్నీ పట్టిస్తారు, అట్లా పట్టియం మేము. ఏంటంటే ఇదంతా కలిసినాక ముక్కలు వేసి కలుపుకుంటా ఒక సీసా కానీ డబ్బా కానీ మడతమాన్లు కానీ, ఇక మడతమాన్లు అన్నీ వలిగిపోయినాయండి. నేను ఈసారి డబ్బాలనే పెట్టుకుంటున్నా, సీసాలలో అయినేమో తక్కువ అవుతుంది. ఒక డబ్బా ఉంది, డబ్బాలో పెట్టుకున్నా అన్నట్టు. ఇగో ఇట్లా కలవాలి మొత్తం. అంతా కలిసిన తర్వాత ఇప్పుడు అవి మామిడికాయ ముక్కలు వేసేయాలి. ఇలా అవి కట్ చేసి పెట్టుకునేవన్నీ వేసి కలపాలన్నట్టు. ఇవన్నీ పొడులు చేసి పెట్టుకున్నామంటే మనకి ఈజీగానే అయిపోతుంది. ఇవి చేసే వరకే. ఇవన్నీ ముక్కలు గిట్ట మా వారే కట్ చేసిండు కాబట్టి ఏమి ఇబ్బంది కాలేదు మాకు. బయట పోయి కట్ చేయించలేము, ఇంట్లోనే కట్ చేసుకున్నాం అన్నట్టు. ఇవి కొంచెం కొంచెం పోసుకుంటా కలపాలనండి ఇవి. ఇట్లా మంచిగా కలవాలి పచ్చళ్ళు అన్నీ, మామిడికాయ పచ్చళ్ళు. ఆయిల్ పోసేసిన. నేను 20 కాయలు తెస్తే అవి 15 కాయలు అయినాయండి. 15 కాయలు పండు వారిపోయినుండే కొంచెము. ఇక అవి బయట పెట్టింది మా కూతురు గిట తెంపి పెట్టింది. అవి మెత్తగా అయినాయని పక్కకు తీసి పెట్టి 15 కాయలు అండి ఇవి మొత్తము. 15 కాయలకు ఇక కొలిసి ఇట్లా చేసుకున్నామండి మేము. ఇవంతా మంచిగా కలవాలి. కలిసిన తర్వాతనే డబ్బాలు ఎత్తి పెట్టుకోవాలి. చేయితోటి గిట్ట కలుపుకోవాలండి కొంచెం. ఏంటంటే అది బాగా మిక్స్ అయిపోతుంది. అప్పుడు చేయితోటి కలిపితే పచ్చకు పడుతుంది కారము ఉప్పు. ఇట్లా కలిపేసుకోవాలి. ఫస్ట్ కరిసితోటి కలిపినా కానీ ఇట్లా కలిపేసుకోవాలి. ఈసారి కొంచెం పెట్టిండండి, కావాలనుకుంటే మళ్ళీ పెట్టుకోవచ్చు ఈ 2-3 రోజులలో అని పెట్టేసిన. ఫస్ట్ ఇది కొంచెం పెట్టిన, నువ్వుల చట్నీ కొంచెం పెట్టిన, అది పెట్టలేనండి వీడియో చూపిస్తా కానీ పెట్టలేను. ఇగో డబ్బాలు వేసుకోవాలి మంచిగా మొక్కి మేము వేస్తామండి. అందులో ఇట్లా మొక్కుకుంటా సంవత్సరం ఉన్నా ఖరాబ్ కాదండి. ఫస్ట్ దండం పెట్టుకొని వేస్తాము.
చట్నీ అంటే అయితే లక్ష్మీదేవితో సమానం అండి. మామిడికాయ తొక్కు అంటుంటారు, అప్పుడు తొక్కు పెట్టినప్పుడు లక్ష్మీదేవితో సమానం అనుకుంటాము మేము. ఆ రోజు మంచిగా అన్ని శుద్ధి చేసుకొని పెట్టుకుంటామండి. ఇక లాస్ట్లో రైస్ వేసి కలుపుకున్నాము. పిల్లలు తిన్నారండి ఇట్లా చేసి పెడితే అందరూ. ఇగో ఇట్లా డబ్బాలో పెట్టుకుంటాం అన్నట్టు. ఇగో దేవుడి కాడ పెట్టి ఇట్లా గంధం గిట్ట పెట్టి బొట్లు పెడతాము. 5 బొట్లు పెట్టి అది 3 రోజుల తర్వాత కలుపుకుంటామండి. మళ్ళీ ముట్టము, కొంచెం సోగి తీసి పెట్టుకుంటాం అన్నట్టు. అది కలిపింది 3 రోజుల తర్వాత తీసి కలుపుకుంటాం. ఇక ఇగో ఇట్లా అయిపోయింది చూడండి. 3 రోజుల తర్వాత మంచిగా ఆయిల్ వేరుతుంది. ఇట్లా కలుపుకోవాలి. మొత్తం కలిపి పెట్టినానండి. ఇప్పుడు కలిపి ఒక సీసాలో తీసి పెట్టుకున్నాము మేము తినడానికి. ఎంత బాగుందండి మామిడికాయ చట్నీ, చూస్తేనే తినబుద్ధి అవుతుంది. నేనైతే అదే తింటున్నానండి కలుపుకొని మంచిగా. రోజు తీసి కలిపినాక నేను వేసుకొని తిన్నానండి. మేము అందరం తిన్నాము. ఇక ఇగో ఒక సీసాలో తీసి పెట్టుకున్నాం. ఇది నువ్వుల చట్నీనండి. ఇగో ఇది పెట్టేసిన వీడియో తీయలేను నేను. ఇది గిట్ట చాలా బాగుంటుందండి నువ్వుల చట్నీ, కారం లేకుండా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి. నువ్వుల చట్నీ ఆల్రెడీ వీడియో ఉందండి నాది, ఇంతకుముందు పెట్టింది పోయిన సంవత్సరము. చూసి పెట్టుకోండి, కావాలనుకుంటే చూసి పెట్టుకోండి.